పరకాల పట్టణంలోని పురపాలక సంఘం కార్యాలయంలో శనివారం municipal commissioner Narasimha, municipal chairperson Sodha Anitha Ramakrishna, అధికారులు, కౌన్సిలర్లతో కలిసి పరకాల ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు సమీక్ష సమావేశం నిర్వహించారు.
వచ్చింది కరెంట్ అకౌంట్ ఏమో నీకు క్రెడిట్ అవుతుంది, రైట్? బట్ దీన్ని టూ థింగ్స్ కింద మనం కన్వర్ట్ చేయవచ్చు. ఒకటి ఎఫ్డిఆర్ కింద కన్వర్ట్ చేయవచ్చు. ఏది దీనేమి వీళ్ళ తీర్మానంతో ఎఫ్డిఆర్ కింద కన్వర్ట్ చేయవచ్చు. సో నీకు ఏమవుతుంది అంటే ఇవి అంటే ఎప్పుడైనా ఎమర్జెన్సీ ఉపయోగించుకుంటాం, బట్ ఇప్పుడు ఇవైతే వీటిలో ఉపయోగించుకోవచ్చు కదా, ఇవి కూడా ఉపయోగించుకోవచ్చు. అంటే ఒకసారి టోటల్ చేయండి, నేను చెప్తాను. ఏది ఇంట్రెస్ట్ తొమ్మిది లక్షల అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఐదు. సో ఇవి కూడా ఉపయోగించుకోవచ్చు కదా, తొమ్మిది లక్షల అరవై తొమ్మిది. ఏమి నెక్స్ట్ వచ్చి టిఎస్ బి పాసెస్ పది వెహికల్స్ తీసుకోవచ్చు వచ్చేటట్టు పది వెహికల్స్ తీసుకుందాము. ఇవి పది, ఇవి పది, వీటిని ఉన్న మూడు ట్రాక్టర్స్. ఇప్పుడు మీరు ఇంకో ట్రాక్టర్ ఏదైతే ఉన్నారో దాన్ని కొంచెం వెయిట్ చేద్దాం. అది ట్రాక్టర్ కాదు కావాల్సింది, లోడర్ కమ్ డోజర్ కావాలి. అది అది అవసరం వస్తుంది. ఇది వచ్చినప్పుడు అది వస్తుంది. అందులోంచి అది మళ్ళీ ఆలోచిద్దాం. మొదలు ఫస్ట్ ఫేజ్ పది.